కో ఇన్సూరెన్స్ ఉంటుంది. కో ఇన్సూరెన్స్ అంటే ఒకే అసెట్కి రెండు మూడు ఇన్సూరెన్స్ పాలసీస్ ఉండొచ్చు. ఓకేనా? ఇది నేను మీకు టూ డిఫరెంట్ కాన్సెప్ట్స్లో చెప్తాను. లైఫ్ ఇన్సూరెన్స్లో ఒక పర్టికులర్ పర్సన్కి పది పాలసీలు ఉండొచ్చు. అంటే ఇన్ కేస్ క్లెయిమ్ జరిగింది అనుకోండి, డెత్ క్లెయిమ్ జరిగింది అనుకోండి, పది పాలసీస్లోనూ మీకు పైసలు వస్తాయి, మీకు మీకు ఆ డెత్ బెనిఫిట్ ఇచ్చేస్తారు. ఓకేనా? లైఫ్ ఇన్సూరెన్స్లో. కానీ పాలసీ ఇచ్చే ముందర వాడు మీకు ఎంతవరకు ఇవ్వచ్చు అనేది అసెస్ చేస్తాడు. అంటే సే సపోజ్ ఒక పర్టికులర్ పర్సన్ మంత్లీ ఒక వన్ ల్యాక్ రూపీ సంపాదిస్తున్నాడు అనుకోండి, అంటే సంవత్సరానికి ఒక పన్నెండు లక్షలు సంపాదిస్తాడు. ఇతని ఏజ్ ముప్పై అనుకోండి, అంటే జనరల్గా మనం క్యాలిక్యులేట్ చేసేది అరవై సంవత్సరాల వరకు రిటైర్మెంట్ ఏజ్ అనేది క్యాలిక్యులేట్ చేస్తాం. అంటే thirty years, thirty years twelve అంటే త్రీ క్రోర్ సిక్స్టీ ల్యాక్స్ వరకు ఈయనకి కవరేజ్ ఇవ్వచ్చు. సో ఈయన అన్ని పాలసీలు కలిపి త్రీ క్రోర్ సిక్స్టీ ల్యాక్ వచ్చేదాకా పాలసీలు ఇస్తారు. త్రీ క్రోర్స్ కాదు, నేను ఒక వంద కోట్లకి నేను ఇన్సూరెన్స్ తీసుకుంటాను అన్నాడు అనుకోండి, ఇవ్వరు. ఆయన అసెట్ ఏంటి అంటే ఒక పర్సన్కి ఆయన ఇన్కమ్ ఎర్నింగ్ పొటెన్షియల్, దీన్ని ఏమంటారు అంటే మనకి ఆయన హ్యూమన్ లైఫ్ వాల్యూ. ఒక కార్ కనుకోండి, దాని వాల్యూ ఎంత అంటే దాని దాని ఇన్వాయిస్ చూస్తే తెలిసిపోతుంది. ఓకేనా? కానీ ఒక మనిషికి వాల్యూ ఎలా వెలకడతారు అంటే ఆయన ఇన్కమ్ జనరేషన్ కెపాసిటీ ఏమైతే ఉందో దాన్ని బట్టి ఆయనకి ఒక వెల అనేది, ఒక వాల్యూ అనేది క్రియేట్ చేస్తారు. అదే వస్తువు కనుకోండి, ఈ వస్తువుని రెండు రకాలుగా చూస్తారు. ఇప్పుడు ఇక్కడ పది రకాల పాలసీలు ఉంటే పది రకాల పాలసీలు ఇచ్చేస్తారు, క్లెయిమ్ మొత్తం వస్తుంది ఒక పర్సన్కి. అదే ఒక ఒక అసెట్కి మనం పాలసీ తీసుకున్నాం అనుకోండి, మనం పది రకాల పాలసీలు తీసేసుకుంటే రేపొద్దున పది చోట్ల మనం దీన్ని క్లెయిమ్ చేయొచ్చు అని చెప్పేసి అత్యాశతో మనం వెళ్ళారనుకోండి, ఇక్కడ ఇవ్వరు. ఇక్కడ ఏం చేస్తారంటే సే సపోజ్ ఒక మెషినరీ ఉంది, ఒక ఇండస్ట్రీ ఉంది, ఒక పది కోట్ల వాల్యూ అనుకోండి. నేను పది కోట్లకి పది ఇన్సూరెన్స్ కంపెనీలో తీసుకున్నాను అనుకోండి, అప్పుడు నేను వంద కోట్లకి తీసుకున్న పాలసీ. ఓకేనా? వీడి తెలియకుండా వీడితో, వీడి తెలియకుండా వీడితో, అలా నేను పది పాలసీలు తీసేసుకున్నా. రేపు పొద్దున ఈ కంపెనీ కంప్లీట్గా డ్యామేజ్ అయింది, అప్పుడు నేను ఏం చేస్తాను, పది ఇన్సూరెన్స్ కంపెనీస్లోనూ క్లెయిమ్ పెడతా. పెట్టినప్పుడు ఏమవుతుంది, అందరూ వచ్చి చూస్తారు. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ఓహో పలానా వ్యక్తి ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీ కాదు పది మందితో తీసుకున్నాడు, పది మందితోనూ పది పది కోట్లకు తీసుకున్నాడు. ఇప్పుడు ఏమవుతుంది, ఆ మొత్తం రిస్క్ని అందరూ షేర్ చేసుకుంటారు. అందరూ పది కోట్లు ఇవ్వరు, అందరూ కలిపి అది జెన్యున్ క్లెయిమ్, ఇది ఇవ్వాల్సిందే పది కోట్లు అని తేలింది అనుకోండి, అందరూ కలిపి వన్ వన్ క్రోర్ ఇస్తూ, ఎందుకంటే అందరిది పది కోట్లు ఉంది కదా, వాళ్ళ షేర్ ఆఫ్ రిస్క్ ఎంత కవరేజ్ చేస్తున్నారో అదే పర్సంటేజ్లో టోటల్ క్లెయిమ్ అనేది సెటిల్మెంట్ అవుతుంది. అంటే జనరల్ ఇన్సూరెన్స్లో బెనిఫిట్ ఓరియంటెడ్ పాలసీ కాదు, మీకు ఎంతైతే నష్టం జరిగిందో ఆ జరిగిన నష్టం వరకు మాత్రమే మీకు కవరేజ్ ఉంటుంది. ఇన్సూరెన్స్తో మీరు ప్రాఫిట్స్ పొందలేరు. దీన్ని ఏమంటారు, ఇది కో ఇన్సూరెన్స్ అనమాట.